సిక్స్టీ ప్లస్ వారికి మంచి విషయాలు చెప్తాను. ఎందుకంటే ఇట్లా ఆనందంగా ఉండొచ్చు, ఆహ్లాదంగా ఉండొచ్చు, తమాషాగా ఉండొచ్చు. అదేమిటంటే పెద్ద వయసులో చిలిపి చిలిపి మాటలు, చిన్న చిన్న గొడవలు, పాత గుర్తులు గుర్తుకొచ్చి గొడవలు పడడము, ఇద్దరు న్యూసెన్స్గా తిట్టుకోవడము, న్యూసెన్స్గా గొడవలు పడడము, వెనకటి మాటలన్నీ ముందుకు తెచ్చుకొని ఆలోచించి మాట్లాడుతూ గొడవలు పెట్టుకోవడము, తినే దగ్గర గొడవలు పెట్టుకోవడము, వంట వండే దగ్గర గొడవలు పెట్టుకోను, నీ మాట మాటికి టీ అడుగుతున్నావు, భోజనానికి ఇది కావాలి, అది కావాలి, అది వండాలి, ఇది వండాలి అంటే నా చేత ఎక్కడవుతుంది ఈ వయసులో అంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాట చెప్తున్నాను. ఇట్లా చిన్న చిన్న గొడవలతో పెద్ద వయసులో అన్నీ అందరి ఇండ్లలో ఉంటాయి. ఇంకా వాళ్ళు మగవాళ్ళు అయితే ఇంకా వండిపెట్టు, నాకు చాయ్ ఇయ్యి మాటి మాటికి అని ఏదో ఒకటి పెళ్ళాలను విసిగించడము, ఆ పెళ్ళాలు భర్తనలు భర్తలను విసిగించుకోవడము, ఇలా చిన్న చిన్న గొడవలు చాలా విచిత్రంగా మంచిగా తమాషాగా చూడాలనిపిస్తుంటుంది. ఈ అసలు నేను చెప్పిన దానికి కారణం ఏంటంటే మిథునం సినిమాలో మిథునం అనే సినిమాలో బాలసుబ్రహ్మణ్యం లక్ష్మి చాలా తమాషాగా మంచిగా నటించిండ్రు. అది ప్రతి ఇంట జరగాల్సిన విషయాలే సినిమా రూపకంగా తీశారు. అయితే ఏమిటంటే ఈ దీంట్లో పిల్లల్ని చూద్దామండి, విదేశాల్లో ఉంటారు పిల్లలు, పిల్లల్ని చూద్దామండి ఒకసారి వెళ్ళి అక్కడికి పిల్లల దగ్గరికి వెళ్ళొద్దామని లక్ష్మి అడుగుతుంది. బాలసుబ్రహ్మణ్యం ఏమంటాడంటే, ఏంటి నువ్వు పిల్లల దగ్గరికి వెళ్తానంటున్నావేంటిది, పిల్లల్ని మనల్ని కన్నామా, మనం పిల్లల్ని కన్నారా, పెద్దవాళ్ళు అన్నది వాళ్ళకు ఉండాలి గౌరవం, మనమేంది వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, నాన్ సెన్స్, ఇంకొకసారి ఆ మాట అనకు అని బాలసుబ్రహ్మణ్యము భార్యను వారిస్తుంటాడు అనమాట. ఏమిటండి అలా అంటారు, పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది అని తల్లి ప్రేమ. ఇక్కడ తండ్రికి ఈగో, ఏంటి పిల్లలు అయితే ఏంటి, పిల్లలు మన దగ్గరికి రావాలి, మనల్ని చూడాలి, ప్రేమలంటే అవే, తల్లిదండ్రుల ప్రేమలంటే పిల్లలకు అలానే ఉండాలి అని బాలసుబ్రహ్మణ్యం లక్ష్మిని వారించడం, వాళ్ళిద్దరి చిలిపి చిలిపి మాటలు, చిన్న చిన్న గొడవలు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది మిథునం సినిమా. మీరు కూడా ఒకసారి మిథునం చూడండి. మనకు ఇప్పుడు ఉన్న జీవితంలో భార్యాభర్తలు చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్నగా ఆనందాలు, పాత రోజులు గుర్తుకు రావడము. ఆ లక్ష్మి ఒక ఒక మాట అంటుంది, ఏవండి నిన్ను నీకు ఇచ్చారు, నాకు ఒక మంచి సంబంధం వచ్చింది, ఆ సంబంధం కాదని మా వాళ్ళు నీకిచ్చి పెళ్లి చేశారు, నా లేకపోతే నేను ఏడంతస్తుల మేడలో ఉండేదాన్ని, మంచి ఊగుడు ఉయ్యాలలో ఊగేదాన్ని, నాకు పట్టు పీతాంబరాలు ఉండేటివి, ఏడు వారాల నగలు నగలు ఉండేటివి అని ఇట్లా భర్తను చీ సూటిపోటి మాటలతో ఊరికే అదే మాట గుర్తు చేసి ఆమె ఆమెకు వచ్చిన మొదటి సంబంధం అదే గుర్తు చేసి బాలసుబ్రహ్మణ్యాన్ని విసిగిస్తుంటుంది. భలే బాగుంటుంది ఆ సినిమా, మిథునం సినిమా. ఈ వయసులో అట్లానే ఉంటే అదొక అది గొడవలాగా ఉంటుంది, లేదా వాళ్ళు ఏదో జోక్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు అది. కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా మిథునం సినిమా చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది. చిన్న కాఫీ కాడ కూడా గొడవ పెట్టుకుంటారు వాళ్ళు. చాలా బాగుంటుందండి. మరొక వీడియోలో మంచి విషయాలతో, మంచి మన వయసుకు తగ్గ విషయాలతో మీ ముందుకు.